నెల్లూరు జిల్లా పెద్దిరెడ్డిపల్లిలో వైభవంగా శ్రీ అంకాలమ్మ తల్లి జీర్ణోద్ధరణ మహాకుంభాభిషేకం నెల్లూరు జిల్లా వరికుంఠపాడు మండలం పెద్దిరెడ్డిపల్లిలో శ్రీ అంకాలమ్మ తల్లి ఆలయంలో జీర్ణోద్ధరణ మహాకుంభాభిషేకం అంగరంగ వైభవంగా నిర్వహించారు వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య మహాపూర్ణ కుంభాభిషేకం కార్యక్రమం జ్ఞాన ప్రధానం చేసింది ఈ సందర్భంగా మంత్రి ఆనం రెడ్డి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే కాకల సురేష్ ఎమ్మెల్సీ కంచెల శ్రీకాంత్ కలిగిరి శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి పాల్గొన్నారు అతిథులకు పూర్ణ కుంభంతో ఆలయ నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు ప్రత్యేక పూజలు నిర్వహించిన మంత్రులు ప్రజాప్రతినిధులు దేవాలయ అభివృద్దికి తమ వంతు సహకారం అందిస్తామన్నారు hai mươi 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 hai

జిల్లాల మధ్య వరికుంటపాడు మండలంలో అంకాలమ్మ తల్లి ఆలయ ప్రారంభోత్సవానికి పార్లమెంటు సభ్యులైనటువంటి పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు గౌరవ శాసన మండలి సభ్యులు శ్రీకాంత్ గారు రవిచంద్ర గారు స్థానిక శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారు అందరితోటి కలిసి మేమందరం ఇక్కడికి రావడం జరిగింది ఇది ఒక మహత్తరమైనటువంటి దినం ఈ గ్రామంలో అనేక మంది బయట ప్రాంతాలకు వెళ్ళి వ్యాపారాలు చేసుకుంటూ అక్కడ సంపాదించినటువంటి దానిలో కొంత భాగం తమ స్వగ్రామంలో తమకు నీడనిచ్చి భవిష్యత్తునిచ్చినటువంటి అంకాలమ్మ తల్లి యొక్క ఆలయాన్ని పూర్వ వైభవానికి తీసుకురావాలని వాళ్ళందరూ కలిసి సంకల్పించినటువంటి ఈ యొక్క సందర్భాన్ని మరి ఎవరూ కూడా మర్చిపోలేము వారందరికీ కూడా ఆ తల్లి యొక్క దీవెనలు ఆశీస్సులు వారి కుటుంబాలకి అమ్మవారి దీవెనలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆలయ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి సందర్భంలో ఇక్కడ కొన్ని కార్యక్రమాలు కావాలని ఇది ప్రస్తుతం నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి నియోజకవర్గంలో ఉంది కాబట్టి మా సురేష్ శాసనసభ్యుడిగా ఆయన ప్రతిపాదనలు ఏమున్నా సరే అటు ప్రభుత్వం నుంచి ఇటు జిల్లా అధికార యంత్రాంగం నుంచి నిధులు సమకూర్చి వాళ్లకు తోడుగా మేము కూడా సంత సహకరించడానికి ఇవాళ మాట్లాడుకోవడం జరిగింది సురేష్ గారు వారిచ్చేటువంటి మహదర్ ఏదైతే ఉందో ఏవి కావాలని కోరుతారు ఈ ఆలయ నిర్మాణ దాతలు కూడా ఏమి కావాలని కోరుతారు దానికి తగ్గట్టుగా మేము అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్పి రాబోయేటువంటి కొద్ది కాలంలోని ఈ యొక్క మంజూరులు ప్రభుత్వం నుంచి జిల్లా అధికారుల దగ్గర నుంచి ఇప్పించడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అంకాలమ్మ తల్లి యొక్క ఆశీస్సు ఇవాళ ఎన్డీఏ కూటమి నాయకుడైనటువంటి ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సంపూర్ణంగా ఆ తల్లి యొక్క దీవెనలు ఉండాలని ఈ రాష్ట్రం సకల సంపదలతోటి ముందుకు సాగి సకల అరిష్టాలను హరించి ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సంక్షేమ అభివృద్ధి ఫలాలని ఈ రాష్ట్ర ప్రజానీకానికి అందించే విధంగా ఆ తల్లి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి ముందుకు నడపాలని కోరుకుంటూ సెలవు